నమస్తే, BHAAVATH MEDIA news కు స్వాగతం. ఎమ్మెల్సీ కవితపై బీఆర్ఎస్ అధిష్టానం వేటు వేసిన అంశంపై మాజీమంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి స్పందించారు. బోయిన్పల్లి శ్రీ వెంకటేశ్వర లారీ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన గణనాథుడి ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ పార్టీని ధిక్కరించిన కవితపై వేటు వేయడం సరైన నిర్ణయమేనని అన్నారు. కేసీఆర్కు కొడుకు కూతురు ముఖ్యం కాదని పార్టీయే ముఖ్యమని అన్నారు. బీఆర్ఎస్ పార్టీని ధిక్కరించే వారికి ఇదే గతి పడుతుందని అన్నారు. దేశవ్యాప్తంగా ఇలాంటి సస్పెన్షన్లు ప్రతి పార్టీలో జరిగాయని, ప్రతి కుటుంబంలోనూ గొడవలు ఉండడం సహజమని తెలిపారు. కాళేశ్వరం విషయంలో సీబీఐ కాదు ఎవరేమి చేయలేరని, కేసీఆర్ లాంటి గొప్ప వ్యక్తి తెలంగాణకు నాయకుడిగా ఉండటం మనందరి అదృష్టమన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాళేశ్వరం కూలిపోయిందని తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. కాళేశ్వరం లాంటి బహుళార్థ సాధక ప్రాజెక్టులను నిర్మించిన ఘనత కేసీఆర్కే దక్కిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ అంశంపై ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ డ్రామాలు చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
అన్న నమస్తే.
ఓం తప ఓం తత్సవిర్యం భర్గో దేవస్య రసం భూతం బ్రహ్మ భూర్భువస్సువః గురుదక్షద్వారా పరమేశ్వరాయ ముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం విశేషోపనే రాజబ్రహ్మణ ద్వితీయ పరార్ధే. ఓం శ్రీ మహాగణాధిపతి.